BBR TV news కి స్వాగతం. నేను రూప. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భాగంగా ఉత్తరప్రదేశ్ లోని మీరట్ లో ప్రధాని పర్యటించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ అవినీతికి వ్యతిరేకంగా తను చేస్తున్న పోరాటంలో ఎన్ని విమర్శలు ఎదురైనా వెనక్కి తగ్గేదే లేదు అని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. అవినీతి నిర్మూలన కోసం తాను చేస్తున్న పోరాటం ఆగదని, అవినీతిపై తాను సంపూర్ణ శక్తివంతంగా పోరాటం చేస్తున్న సమయంలోనే వీరంతా ఇండియా కూటమిగా ఏర్పడారని, నన్ను భయపెట్టాలని భావిస్తున్నారని, నా భారత్ నా కుటుంబమని, అవినీతి నుంచి దేశాన్ని రక్షించేందుకు నా పోరాటం ఆగదని, నిందితులకు ఇప్పుడు బెయిల్ కూడా దొరకడం లేదని ప్రధాని మోడీ గుర్తు చేశారు. చాలా మంది అవినీతి పరులు కటకటాల వెనక ఉన్నారని, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలకు వెనకాడే ప్రసక్తి లేదని మోడీ పేర్కొన్నారు. రైతుల్ని చిన్నచూపు చూసే ఇండియా కూటమి పార్టీలు చరణ్ సింగ్ లాంటి నేతలకు గుర్తింపు ఇవ్వలేదన్నారు. గడిచిన పదేళ్లలో ట్రైలర్ మాత్రమే చూశారని, అసలు అభివృద్ధి ముందుందని ప్రధాని మోడీ పేర్కొన్నారు. రానున్న ఐదేళ్లలో దేశాన్ని మరింత ప్రగతి పథంలో నడిపించేందుకు బీజేపీ రోడ్ మ్యాప్ సిద్ధం చేసిందన్నారు. ముచ్చటగా మూడోసారి బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని ప్రధాని నరేంద్ర మోడీ తెలియజేశారు. మీరట్ విప్లవాల గడ్డని, విప్లవకారులకు పుట్టినిల్లని ఈ సందర్భంగా మోడీ కొనియాడారు. చౌదరి చరణ్ సింగ్ లాంటి ఎందరో నాయకులను దేశానికి అందించే నేల మీరటని, పేదల ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు బీజేపీ కృషి చేస్తుందని, వచ్చే ఎన్నికలలో కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి.